ఒకసారి కొత్తగా పెళ్ళైన అల్లుణ్ణి కూతుర్ని మామగారు దీపావళి పండక్కి రమ్మనమని చెప్పి ఉత్తరం రాస్తారు. ఉత్తరం అందిన తర్వాత కొత్త అల్లుడు కూతురు పండగ ముందు రోజే వస్తారు. పండగ సరదాగా సంబరాలతో పిండి వంటలతో గడిచిపోతుంది. మొన్నాడు అల్లుడు అలాగే గడుపుతాడు. యథావిధిగా అత్తగారు పిండి వంటలు చేసి పెడతారు. మూడో రోజు సహజంగా అల్లుడు వస్తే ఒక 3 రోజులు ఉండి వెళ్ళిపోతారు కదా. కానీ మూడో రోజు ఏమీ మాట్లాడు అల్లుడు వెళతానని. మామగారు ఏదో కొత్తగా వచ్చాడు కదా, ముచ్చట పడుతున్నాడని చెప్పి సర్దుకుపోతారు. అలాగా 7 రోజులు గడుస్తుంది. మామగారిలో ఆలోచన మొదలవుతుంది. ఇదేంటిది, కూతురు అల్లుడు వచ్చి 7 రోజులైంది, వెళతానని అనరేంటి అనుకుంటాడు. ఇలాగ 10 రోజులు అయిన తర్వాత మామగారు అల్లుడితో ఇలా అంటున్నారు, మీరు వచ్చి 10 రోజులైంది, ఊరు వదిలి మీ వాళ్ళందరూ బెంగ పెట్టుకుంటారేమో కదా అని అనగానే, అదే మామగారు నేను ఆలోచిస్తున్నాను, అందుకే వాళ్ళని కూడా ఇక్కడికే రమ్మనమని అందామని చెప్పి ఉత్తరం రాయబోతున్నాను అనగానే మామగారు గుండెల్లో గుబులు మొదలవుతుంది. ఇక లాభం లేదని చెప్పి అత్తగారి దగ్గరికి వచ్చి విషయాన్ని చెప్తాడు. అప్పుడు ఆవిడ, మనము నిత్యం తినే ఆహారాన్ని భోజనంగా పెడదాము, రకరకాల పిండి వంటలు చెయ్యబట్టి అల్లుడు ఇక్కడే ఉండిపోయాడు అని అంటుంది. ఇప్పుడు మామ సరే అంటాడు. ఇలాగ చేసి పెట్టినా కూడా అల్లుడిలో ఏ మార్పు లేదు. నెల రోజులు గడిచిపోయింది. మామగారు ఇంకా లాభం లేదు మొహమాట పడితే అని, అల్లుడు గారు మీరు వచ్చి నెల రోజులైంది, ఏ అల్లుడైనా వస్తే 3 నిద్రలు చేసి వెళ్ళిపోతారు కదా, మీరేంటి ఇంకా వెళతానని అంటలేదు అని అంటారు నెమ్మదిగా. అల్లుడు ఇలా అంటాడు, అవును మామగారు నేనే ఆలోచిస్తున్నాను, 3 రాత్రులు ఉండి వెళ్ళిపోదాము ఇక అని అనగానే, అవునా బాబు అని సంబరపడిపోతాడు మామ. అది ఏంటా అని చెప్పి కనుక్కుంటే నవరాత్రి, శివరాత్రి, సంక్రాంతి అని చెప్పి మెల్లిగా అంటాడు అల్లుడు. ఇక మామగారి నోట మాటే లేదు. ఇలా ఉంటాయి కొత్త అల్లుడి ముచ్చట్లు. ఇది సరదాకి చెప్పిందే కానీ ఎవరినీ బాధ పెట్టాలని కాదని గమనించాలి.